వక్ఫ్ చట్టంలోని అనేక కీలక నిబంధనలను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ స్వాగతించారు. న్యూఢిల్లీలోని ఏపీ భవన్ వద్ద ఆయన media తో మాట్లాడారు. సిపిఐ ముందు నుంచి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఖండిస్తూనే ఉందని, బిల్లు చట్టరూపం పొందక మునిపే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపాలని కోరినట్టు గుర్తు చేశారు. అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగం ప్రకారం 1% ఉన్న ప్రజలకు కూడా మతపరమైన హక్కులు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు కేంద్రం ప్రభుత్వ ఏకపక్ష వైఖరికి చెంపపెట్టు లాంటిదని పేర్కొన్నారు. ఇక మోదీ చేపట్టిన అస్సాం, మణిపూర్ పర్యటనలో నిజాయితీ లేదని మండిపడ్డారు.
ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు వక్ఫ్ బోర్డు పైన స్టే ఇచ్చింది. మేము మొట్టమొదటి చెప్తున్నాం, ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్లో పార్లమెంట్ నుంచి బుల్డోజ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పాం. ఇప్పుడు అంబేద్కర్ మొట్టమొదటి చెప్తున్నాడు, even 1% of the religious ఉన్నా కూడా వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలని. వక్ఫ్ బోర్డు చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్, దాన్ని ఆ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ అటు చూడకుండా పార్లమెంట్ చర్చ పెట్టి మెజారిటీ ఉందని చెప్పేసి అని మెజారిటైజేషన్ పేరుతోటి దాన్ని బుల్డోజ్ చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు అపోజిషన్ పార్టీస్, ముఖ్యంగా లెఫ్ట్ పార్టీస్ చెప్పాయి, ఇది అట్లా చేయడానికి మంచిది కాదు, కానీ సెలెక్ట్ బోర్డు కన్నా పంపించాలని చెప్పారు. కానీ వాళ్ళు అంగీకరించలేదు. అంటే బై హుక్ are cook మిగతా వాళ్ళందరినీ మెజారిటైజేషన్ లోపు తీసామని వాళ్ళ ఉద్దేశం. అది సుప్రీంకోర్టు చెక్ పెట్టింది. తాత్కాలికమైనా సరే చూడొచ్చు. వాళ్ళ ఆ విధంగా స్టే ఇవ్వడం అనేది, సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది సిపిఐ మేము హర్షం ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా మూర్ఖత్వంతో దాన్ని ముందుకు పోనీయకుండా అందరితో చర్చించి, ఆ స్టేక్ హోల్డర్తో కూడా చర్చించి ఒక పరిష్కారం చేసుకొని సెక్యులర్ వ్యవస్థకు ప్రమాదం లేకుండా చూసి పెట్టని చెప్పి నేను కోరుతున్నాను. అంటే సెక్యులర్ వ్యవస్థకు ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అదొకటి. రెండవది, నిన్న మణిపూరు అస్సాం పోయి ఇచ్చాడు ప్రైమ్ మినిస్టర్. ఎప్పటి నుంచో రగులుతుంది, గత 3 ఏళ్ళుగా మారణహోమం జరుగుతూ ఉంది. ఒకవైపు ఏమో మైతేజ్కి మీరే బీజేపీ వాళ్ళు ఆయుధాలు ఇచ్చి సెల్ఫ్ ప్రొటెక్షన్ అన్నారు, కుకీస్ ఏమో మాకు సెల్ఫ్ ప్రొటెక్షన్ కావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఒక ఏరియా మొత్తం అన్అఫిషియల్గా డివైడ్ అయిపోయింది. చెక్ పోస్ట్ మామూలుగా గవర్నమెంట్ పెడతారు, ఇప్పుడు చెక్ పోస్ట్ వాళ్ళే పెట్టుకున్నారు. మైతీ ఏరియా నుంచి కుకీ ఏరియా పోవాలంటే అది చెక్ పోస్టు, ఆ పోలీసు వాళ్ళతో సహా ఎవరైనా సరే అది కుక్కీసే ఉండాలి తప్ప అయితే వాళ్ళకి వీలు లేదు. ఇటువైపు కుక్కీస్ రావడానికి వీళ్ళు పోలీసు వాళ్ళతో సహా. ఆ విధంగా చెక్ పోస్ట్ వాళ్ళే పెట్టేసుకుని నడిపించుకుంటున్నారు. ఇది మేమంతా విజిట్ చేసాం, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పరిశీలించాం, చెప్పాం. నేను ప్రైమ్ మినిస్టర్ మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు, స్టేక్ హోల్డర్ని పిలిపించి మాట్లాడి ఎవరి హక్కులు వాళ్ళు కాపాడమని చెప్తుంటే ఆయన పట్టించుకోలేదు. ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు కానీ మణిపూర్ పోలేదు. చివరికి విదేశాలు తిరుగుతూ ఉన్నాడు. మణిపూర్ పోయి మాట్లాడడానికి సిద్ధపడలే. నిన్న కాక మొన్న అస్సాం మణిపూర్ పోయినట్టుగా పోయాడు. ఏం చేశాడు? అద్దంకి సిద్ధుడు ప్రాణం వచ్చాడు, పోయేపోయాడు అంటారు. మా జిల్లా ఏంటంటే పుంగనూరు జామన్ వచ్చాడు పోయినాడు అంటారు.